సల్లల్లాహు అలైహి వసల్లం వారు మక్కా పైన విజయం సాధించారు. అక్కడి నుంచి హూనైన్ బయలుదేరారు, యుద్ధానికి వెళ్తున్నారు. సహబా అంటున్నారు, అప్పుడే వచ్చారు ఇస్లాంలోకి చాలామంది కొత్తగా. అప్పట్లో వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే, యుద్ధానికి వెళ్ళేటప్పుడు అజ్ఞాన కాలంలో ఒక చెట్టు జాతు నవైత్ లేదా నవాత్ అనేటటువంటి ఒక చెట్టు ఉండేది. ఆ చెట్టుకు తమ ఆయుధాలను కొంచెం సేపు వేలాడ తీసేవారు. ఎందుకంటే ఇలా చేసి యుద్ధానికి వెళ్తే ఆ చెట్టు వల్ల మేము యుద్ధం గెలుస్తాము. మనం జెండా చెట్లు పెడుతున్నారు కదా, ఇప్పుడు పెళ్లి చేయాలంటే ముందు జెండాలు ఎత్తాలి, పిల్లవాడికి ఖత్నా అడుగులు చేయాలంటే జెండాలు ఎత్తాలి, ఏం చేయాలన్నా జెండాలు ఎత్తాలి, లేకపోతే వాడికి ఏమైనా అయిపోద్ది. అల్లాహు అక్బర్. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కాలంలో ఎక్కడున్నాయండి ఈ జెండాలు? ప్రవక్త గారు ఎన్ని పెళ్లిళ్ళు చేయలేదు, ఆయన ఎన్ని చేసుకోలేదు, సహాబా ఎన్ని పెళ్లిళ్ళు చేసుకోలేదు. జెండాలకి పెళ్లిళ్ళకి సంబంధం ఏంటి అసలు? జెండా చెట్టుకు ఇస్లాంకి అసలు ఏంటి సంబంధం? అల్లాహు అక్బర్. సోదరులారా, ప్రవక్త గారు ఏమన్నారు? ప్రవక్త గారు ఏమన్నారు? అల్లాహు అక్బర్. అటువంటి ఒక చెట్టు మా కొరకు ఇప్పుడు మీరు ఏ చెట్టుకు వేలాడదీయాలో చెప్తే, అప్పుడంటే అజ్ఞానంలో ఆ చెట్టుకు మేము వేలాడతీసాం, ఇప్పుడు మేము ముస్లింలు అయిపోయాం కదా, మా కొరకు ఒక చెట్టు పెట్టండి మీరు అన్నారు. చూడండి, ప్రవక్త గారు అన్నారు, మీరు ఇంకా అజ్ఞానం పోలేదు నాయన. మూసా అలైహిస్సలాంని ఇస్రాయేలీలు ఏ విధంగా అయితే ఆ ఆవు దూడ బొమ్మను సృష్టించమని చెప్పారో, ఆ విగ్రహారాధకులు ఏ విధంగా అయితే వాళ్ళకు ఒక దేవుడు కనిపిస్తున్నాడు, మాకు కూడా ఒక కనిపించే దేవుడు కావాలని అన్నారో, అలాగే మీరు నన్ను అడుగుతున్నారు అన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు. కాబట్టి సోదరులారా, చెట్లకు చేమల వల్ల, వాటికి జెండాలు వేలాడతీయడం వల్ల, మన యొక్క ఆయుధాలు వేలాడతీయడం వల్ల, ఇంకొకటి ముడుపులు వెళ్ళి కట్టడం వల్ల, లేకపోతే కొన్ని చెట్ల దర్గాల దగ్గరికి వెళ్ళి తాళాలు వేసి వస్తారు, కోరికలు కోరుకొని తాళాలు వేసి వస్తారు. తాళం వేసి వస్తే ఆయన కోరిక తీరుస్తాడు. అల్లాహు.